ఘటన మర్చిపోకముందే ఈరోజు అభయ సంఘటన నిర్భయాన్ని తలపించే విధంగా కూడా ఈరోజు ఒక వైద్యురాలి మీద మరి సెమినార్ హాల్లో కూడా అత్యంత దారుణంగా అత్యాచారం హత్య చేసిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీన్ని మహిళా సమాఖ్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. పనిచేసే చోట లైంగిక వేధింపుల చట్టం 2000 చట్టం, అది మహిళలు పోరాడి సాధించిన చట్టం. కానీ మహిళలు ఎక్కడ పనిచేసే చోట కూడా ఎట్లాంటి నిరోధక చట్టం కూడా ఈరోజు అమలు కావడం లేదు. ముఖ్యంగా మహిళలకున్న చట్టాలు కూడా లోపభూయిష్టంగా ఉన్న కారణంగా నిందితులకు కూడా భయం లేకపోవడం వల్ల ఈరోజు అత్యాచారాలు రెచ్చిపోతూ ఉన్నాయి. మరి అత్యాచారాలకు హింసకు ప్రధాన కారణంగా ఈరోజు మద్యం, మత్తు పదార్థాలు, డ్రగ్స్, గంజాయి, అదేవిధంగా మరి సెక్స్ వీడియోస్ ఇవన్నీ కూడా కారణభూతంగా కనబడతా ఉన్నాయి. అత్యాచారం చేసిన ఘటనలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. ఫాస్ట్ ట్రాక్ కోర్టుల వేల కేసులు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కేసులు పెండింగ్లో ఉండడం వల్ల కూడా నేరస్తులకు ఏం భయం లేకుండా పోతుంది. కాబట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా వెంటనే ఈ నిందితుడిని 15 రోజులలో కూడా మరి కఠిన శిక్ష విధించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మద్యాన్ని నియంత్రించాలి, అదేవిధంగా మరి గంజాయి, మత్తు పదార్థాలను నిషేధించాలి, పనిచేసే చోట లైంగిక వేధింపుల చట్టాన్ని కఠినతరం చేయాలని చెప్పేసి కూడా మహిళా సమాఖ్య డిమాండ్ చేస్తాము. చట్టాలను కఠినతరం చేయాలని చెప్పేసి కూడా మా మహిళా సమాఖ్య డిమాండ్ చేస్తా ఉన్నాం.